ఒక అమ్మాయి ఎలాగంది, రే ఎప్పుడు మా అమ్మాయిల్ని తప్పు పెట్టను కదరా, మీ బాయ్స్ కూడా తప్పు చేసేవాళ్ళు అలాగే చీటింగ్ చేసేవాళ్ళు ఉన్నారా, ఎవరినైనా ఇష్టపడి వేరే వాళ్ళతో కమిట్ అయ్యి వాళ్ళని తప్పు చేస్తున్నామని అడిగితే లేదు తను ఫ్రెండో సిస్టరో అని కూడా చెప్పేవాళ్ళు ఉండి సో మోసం చేస్తున్నారా, అలా ఉంది మీ బాయ్స్ పరిస్థితి, చేసిన తప్పు కప్పిపుచ్చుకుందామని ఇలా తయారవుతున్నారా మీ బాయ్స్ కూడా, ఎప్పుడు మమ్మల్ని అన్న కాదు ఒక చుట్టూ మీ బాయ్స్ని కూడా పాయింటెడ్ చూడు అని చెప్పింది. సో నిజమే కదా, ఒకరిని ఇష్టపడుతూ వేరే వాళ్ళతో కమిట్ అవుతూ వాళ్ళని సిస్టరు నాకు ఫ్రెండు అని అలాగా మార్పులు చేసి సో వాళ్ళని వాడుకొని మరీ అంత దారుణంగా తయారయ్యారు మన బాయ్స్ కూడా. మీలాంటి వల్ల మా సిన్సియర్గా ఇష్టపడిన వాళ్ళని కూడా నమ్ముతలేదురా ఈ రోజుల్లో అమ్మాయిలు. సో మీ అమ్మాయిలు కూడా అలాంటి వాళ్ళే. సో మోసం చేసిన వాళ్ళకే ఎక్కువ కేరింగ్ చూపిస్తారు. సిన్సియర్గా ఇష్టపడితే మీకు అసలు మేము పనికిరాం కదా. అలాగని బాయ్స్తో ఉంది, సో గర్ల్స్ ఉంది, కానీ బాయ్స్ మీరు చేసే తప్పుల వల్లే సో ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఇలా తయారవడానికి కారణం మనమే. అర్థమైందా? మీరేమో సిన్సియర్గా లవ్ చేస్తున్నామని చెప్పి వాళ్ళని చీటింగ్ చేస్తారు, సిన్సియర్గా లవ్ చేసిన వాళ్ళని కూడా చీటింగ్ చేసి పరిస్థితి తీసుకుంటున్నారు మీరు. సో ముందు మీరు మారండి, సిన్సియర్గా లవ్ ఏంటనో చూపించండి. అర్థమైందా? ఈ బాయ్స్ అందరినీ తక్కువ చేసి మాట్లాడదామని కాదు. సో కొంతమంది ఉన్నారు ఎలా చీటింగ్ చేసిన వాళ్ళు, సో వాళ్ళ గురించి చెప్పినాను, ఎందుకంటే వాళ్ళ వల్ల మనం చెడ్డ అవుతున్నాం కదా. అర్థమైందా? సో అమ్మాయిలు మీరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. బాయ్స్ అందరూ మంచిగా ఉండరు, కొంతమంది చెడ్డోళ్ళు కూడా ఉంటారు. సో ఇష్టపడుతున్నామని చెప్తారు, ఇష్టపడకపోతే సో మీ మీద ఏదన్నా చేయొచ్చు. అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేదా తర్వాత మీ మీదకి వచ్చాక మీకే తెలుస్తుంది ఎందుకు ఇలా చెప్పాడు రా అని.